యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మనమందరూ కూడా అంత్య దినాల అంచులో ఉంటున్నాం. ప్రతి ఒక్కరు దేవుని వాక్యం జాగ్రత్తగా చదవండి. మీకు అవసరం బైబిల్ లేకపోతే మరి ఇంటర్ మరి ఆ ఇంటర్నెట్లో బైబిల్ డౌన్లోడ్ చేసుకోండి. మరి ఆఫ్లైన్ బైబిల్ దొరుకుతుంది. జాగ్రత్తగా చదవండి, ప్రవచనాలు చదవండి. దానిలో ప్రతి ప్రవచనం మీరు చదివితే మరి దేవుడు మీకు కళ్ళు తెరిస్తే కనుక ఆ ప్రవచనాలను కూడా అర్థమవుతాయి. ప్రవచనాలు వ్రాయబడినది మరి భయంకరమైనటువంటి అగ్ని వస్తుంది, అగ్నితో దహింప చేయబడుతుంది భూ భూమి అంతా కూడా ఆ దేవుని వాక్యంలో ఉంది. ఆయన ఉగ్రత అగ్ని రూపంలో వస్తుంది. కాబట్టి ఏ క్షణం వస్తుందో తెలియదని కూడా దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఏ క్షణంలో రావచ్చు. అదే బహుశా నాకు నేను అనుకుంటాను. మరి అగ్ని అంటే ఆ దేవ మరి మిసైల్స్ ద్వారా, మరి రాకెట్స్ ద్వారా, అణ్వాయుధాలు ఏదైతే మరి న్యూక్లియర్ వార్ ఉంటుందో, న్యూక్లియర్ వార్ అప్పుడే మొత్తం ప్రపంచం అంతా కూడా ఎందుకు పనికి రాకుండా దహించబడుతుంది. అది త్వరలోనే రాబోతుందని ఇక్కడ మరి ప్రవచనాలు చూస్తే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసి సిద్ధంగా ఉండాలి. ఆత్మలు ఎవరైనా సరే ఆత్మలో సిద్ధంగా ఉండడం మాత్రమే పరిశుద్ధ పట్టణానికి చేరుకుంటారు. ఆయన దగ్గరికి చేరుకోవాలంటే పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి, పరిశుద్ధ పట్టణం పరిశుద్ధమైనది కాబట్టి ఆ పట్టణంలో ప్రవేశించాలంటే పరిశుద్ధులు మాత్రమే మరి ఆ పట్టణంలోకి చేరుకుంటారు. ప్రతి ఒక్కరు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి. ప్రతి పాపం దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. లేని పక్షంలో విడిచిపెట్టబడతారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. వాక్యాన్ని బాగా చదవండి. వాక్యాన్ని ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసుకోండి. బైబిల్ చక్కగా మరి డౌన్లోడ్ చేసుకున్న బైబిల్ని చక్కగా చదువుకోండి. అనేక విషయాలు మీకు తెలుస్తాయి, అనేక ప్రవచనాలు మీకు అర్థమవుతాయి. బాగా మీరు ప్రార్థనలో ఉండండి. అప్పుడు అనేక ప్రవచనాలు మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఏదేమైనప్పుడు కూడా భూమి ఎంత నాశనమైనప్పుడు కూడా మీరు సిద్ధంగా ఉంటే మీ ఆత్మ నాశనం కాదు, కానీ మరి పరలోక రాజ్యంలో యుగయుగములు జీవిస్తారు. దేవుడి మాట మీకు అందరూ దీవించాల్సి కాక. ఆమేన్.